అందరికీ నమస్కారం. నేను మీ కోమర్ రాజ్ భరద్వాజ్. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కర్కాటక లగ్నంలో రాహు గ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం ఈరోజు మన టాపిక్ లో మాట్లాడుకుందాం. కర్కాటక లగ్నంలో రాహు. మరి కర్కాటక లగ్నం రాహు ఎక్కువ శాతం కూడా మంచి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ మంచి ఏ విధంగా ఉంటుందంటే ఆ వ్యక్తికి విలాసవంతుడుగా చేసి అష్టభోగాలను మొత్తం కూడా ఆకర్షించే విధంగా చక్రం మారుస్తూ ఉంటుంది. మంచి యోగభోగ భాగ్యాలను ఇక్కడ అనుభవించే విధంగా చక్రం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కఠినంగా ఉన్నటువంటి వారి మనసు కూడా ఒక్కోసారి ఆలోచింపజేసే విధంగా చక్రాన్ని మారుస్తూ ఉంటుంది. అంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు కఠినమైన మనసు, ఆ కఠినమైన మనసు కూడా జాలిగుండలాగా మారి ఇతరులకు సహాయ సహకారాలు అందించే విధంగా చక్రం మారుస్తూ ఉంటుంది. ఏదైతే వీళ్ళు మంచి పరిశ్రమలు కానీ నిర్మించినట్టయితే మంచి వ్యాపారాలు వీళ్ళు సఫలత సాధిస్తారు. ఇక విదేశీ గమన ఉద్యోగాలు వీళ్ళు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగాల్లో అతి త్వరగా వీళ్ళు మంచి లాభాన్ని పొందుతూ ఉంటారు. ఇక రాహు సప్తమ దృష్టి తన యొక్క మకరమైనటువంటి స్థానం మీద దృష్టిని కేంద్రీకరిస్తాడు, సప్తమ దృష్టిని. ఇక లగ్నంలో మనకి రాహు ఉందంటే సప్తమలో కేతు ఉండదు కాబట్టి మనకి తక్షకాల సర్పదోషం అనేది యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఈ అనంత తక్షకాల సర్పదోషం ఏదైతే ఉందో ఇది వైవాహిక జీవితంలో కొన్ని సమస్యల్ని క్రియేట్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాహు సప్తమ దృష్టి కారణంగా వైవాహిక జీవితంలో కొద్ది అశాంతి నెలకొని ఉండొచ్చు, వివాహం ఆలస్యం అవ్వచ్చు, లేదా జీవిత భాగస్వామి తరచూ గొడవలు అవ్వచ్చు. ఈ విధంగా కొద్దిగా క్రియేట్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైతే వైవాహిక జీవితంలో అశాంతి నెలకొని ఉన్నట్టయితే సప్తమాధిపతి ఎవరైతే ఉన్నాడో ఏడవ స్థానాధిపతి శని అవుతాడు. ఆ శని 8లో ఉన్నా, ఆ శని 12లో ఉన్నా, ఆ శని నీచంలో ఉన్నా, ఆ శని హస్తగతంలో ఉన్నా వివాహం రెండయ్యే అవకాశాలు ఉంటాయి. వివాహ జీవితం అంధకారంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఏదైతే ఈ యొక్క రాహు సప్తమ దృష్టి ఫలితంగా వైవాహిక జీవితంలో అశాంతి నెలకొంటూ ఉండటం వల్ల జీవిత భాగస్వామి సహాయ సహకారాలు వీళ్ళకి లభించవు. భాగస్వామి వలన నష్టాలను వీళ్ళు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది మనకి లగ్నంలో కర్కాటక లగ్నం రాహు ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు. తదుపరి మనము కర్కాటక లగ్నంలో కేతు ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా క్షుణ్ణంగా తదుపరి తెలియజేస్తుంది. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.